అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం విజయవాడ దగ్గర ఆగిరిపల్లి మండలం నున్న గ్రామంలో ఉన్నటువంటి మామిడి పంటలో ఉన్నామండి. మనకి సాధారణంగా మామిడి పంట ఒక పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత కాపు అనేది తగ్గుతూ వస్తుంది. మరి అప్పుడు ఆదాయం అనేది ఉండదు రైతుకి. మరి అప్పటికప్పుడు మనం పంట వేసుకున్నా సరే అది మళ్ళీ పెరిగి మనకి కాపు చేతికి రావడానికి దాదాపు ఒక పది సంవత్సరాలు పడుతుంది. కానీ అలాంటి పద్ధతిని అనుసరించకుండా ఉన్నటువంటి పంటని మనకి ఇప్పుడు ప్రూనింగ్ పద్ధతి ద్వారా మళ్ళీ ఇంతకు ముందు ఎలా అయితే మనకి మామిడి చెట్లు కాపు అనేది ఉంటుందో మళ్ళీ పునరుద్ధరణ చేసి అలాంటి ప్రూనింగ్ గ్రాఫ్టింగ్లో ఎక్స్పర్ట్స్ అయినటువంటి వారు మనతో ఉన్నారు. ఈ రోజు అయితే కనుక మనము ప్రూనింగ్ పద్ధతి గురించి తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
నా పేరు నాగిరెడ్డి.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
మేము ప్రకాశం జిల్లా దర్శి మండలం, మాది స్వరాజ్ నగరం గ్రామం. అక్కడి నుంచి వచ్చాము ఇప్పుడు ఇక్కడికి.
మీరు ఇప్పుడు ప్రూనింగ్ అనేది చేస్తూ ఉంటారు కదా సార్, ప్రూనింగే కాకుండా ఇంకా మీరు ఏమేమి చేస్తూ ఉంటారు?
అవునండి.
మీరు అంటే దేంట్లో ఎక్స్పర్ట్స్ బాగా మీరు?
ప్రూనింగ్ కాకుండా ప్లాంటేషను ప్లాంటేషను మామూలుగా తోట చుట్టూ ఫినిషింగ్ ఉంటుంది కదా, నెట్ ఫినిషింగ్, అలా ఆ రెండు చేస్తుంటాము. ప్రూనింగ్ ఒకటి, మూడు.
ఓకే, మీరేం చదువుకున్నారు సార్?
నేను టెన్త్ క్లాస్ చదివాను.
ఎప్పటి నుంచి మీకు ఈ అనుభవం ఉంది ప్రూనింగ్లో?
ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది ప్రూనింగ్లో.
ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఎందుకని దీంట్లోకి రావాలి అనుకున్నారు?
మా తాత మా నాన్న ఇదే చేసేవారు, అట్లా నాకు ఇలా వచ్చేసింది, ఇంట్రెస్ట్ వచ్చి దాంట్లో దీంట్లోకి వచ్చేసాను.
ఓకే, ఇలా ఇంట్రెస్ట్ వచ్చేసింది మరి.
టీఎస్ Horticulture ఆఫీసర్స్ కింద త్రీ మామూలుగా మూడు సంవత్సరాలు ఉండి ట్రైన్ అయ్యాను వాళ్ళ కింద.
Wow, nice. Okay,
దాన్ని మూడు సంవత్సరాలు ట్రైనింగ్ అయిన తర్వాత ఈ ఫీల్డ్లోకి అనేది ఎంటర్ అయ్యాను. అట్లా
వ్యవసాయం పట్ల ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
వ్యవసాయం పట్ల అంటే ఇప్పుడు ఇది చేసుకోవడానికే టైం సరిపోదు, ఇంకా వ్యవసాయం అనేది చేయలేం. పొలాలు ఉన్నాయి కానీ ఇంకా వేరే వాళ్ళు తీసుకుంటారు.
డైరెక్ట్గా ఇంకా ఓకే, డైరెక్ట్గా ప్రూనింగ్ పద్ధతిలో.
ప్రూనింగ్ పద్ధతి.
ఓకే, అంటే ఇప్పుడు ఎలా సార్, ఇప్పుడు మీకు వేరే ఊరు నుంచి కనుక మీకు కాల్స్ చేసి రమ్మంటే కనుక మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఉన్న పంట పొలాలని ప్రూనింగ్ చేస్తారా?
ఇప్పుడు వేరే ఊరు నుంచి ఫోన్ చేస్తారనుకో, ముందు ఛార్జెస్కి అమౌంట్ వేయించుకుంటాను. అమౌంట్ వేయించుకొని తోటకి వెళ్ళి, తోటలోకి వెళ్ళినాక తోట మొత్తం చూస్తాను ఒకసారి. తోట మొత్తం చూసి ఆ దాంట్లో ఏమేమి ఏమేమి తీయాలో రైతుకి అనేది చెప్తాను. అట్లా చెప్పినా కానీ రైతుకి తెలియపోయిందనుకో, ట్రయల్ చెట్టు అనేది ఒకటి చేస్తాను. ట్రయల్ చెట్టు అనేది చేశాక అమౌంట్ అనేది మాట్లాడుకొని మామూలుగా బ్యాచ్ అనేది తీసుకెళ్తాను. నా కాడ పదిహేను మంది ఇరవై మంది ఉంటారు. అట్లా ఉన్నప్పుడు తోటను బట్టి నేను అనేది మనుషులు అనేది తీసుకెళ్తాను ఫస్ట్ వెళ్ళి వచ్చాక.
ఓకే సార్, ఓకే.
అట్లా
ఫస్ట్ మీరు చెక్ చేస్తారు. మీరు చెక్ చేసిన తర్వాత ఎంతమంది అవసరం పడతారు అని దాన్ని బట్టి మీరు మీ మనుషులకి చెప్పుకొని అప్పుడు రైతుకి చెప్తారు.
ఫస్ట్ నుంచి అవును, రైతుకి చెప్పుకొని ఇంకా పలానా డేట్ అని మాట్లాడుకొని అప్పటికి వెళ్ళిపోతాము. అట్లా.
సార్ నార్మల్గా ఇప్పుడు మనకి ప్రూనింగ్ చెయ్యకపోతే చెట్టు ఎదుగుదల ఎలా ఎలా ఉంటుంది? ప్రూనింగ్ చేస్తే దానివల్ల వచ్చే లాభాలు ఏంటి సార్?
ఇప్పుడు ప్రూనింగ్ చేయకపోవటం ఏంటంటే జంబోరా కొమ్మలు అనేవి ఉంటాయి మెయిన్. అంటే ఫస్ట్ అంటు కట్టేటప్పుడు నర్సరీ నుంచి రెండు అంట్లు అనేవి వస్తాయి. ఒకటేమో డూప్లికేట్, ఒకటి ఒరిజినల్. ఒరిజినల్ అనేది ఎదగలేదు, డూప్లికేట్ అనేది ఒరిజినల్ తొక్కేసి డెవలప్ అవుతూ ఉంటుంది ఫస్ట్ నుంచి, వన్ ఇయర్ మొక్క నుంచి.
ఓకే.
అది అది తీయాలి మెయిన్. తర్వాత మళ్ళీ వాలు కొమ్మలు అనేవి ఉంటాయి.
వాలు కొమ్మలనే అవి తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ కట్ చేయాలి.
హ్మ్.
First year one year two year చెట్లకి ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ నుంచి త్రీ ఫోర్ బ్రాంచెస్ వస్తాయి మనకి.
ఓకే.
అట్లా అనేది చెట్టు నాలుగు సంవత్సరాల దాకా ఒక ఒక కటింగు ఒక టైప్ ఆఫ్ ప్రూనింగ్ అనేది పడుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి ఒక టైప్ ఆఫ్ ప్రూనింగ్ అనేది పడుతుంది. అట్లా చెట్టు ఏజ్ మారే కొంది కటింగ్ అనేది మారుతా మారుతా వస్తుంది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కటింగు.
ఓకే.
అట్లా
ప్రూనింగ్ స్టార్టింగ్ అంటే ఏ ఏజ్లో స్టార్ట్ చేయాలి సార్ ప్రూనింగ్?
మొక్క పెట్టిన నెల కాడి నుంచి ప్రూనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఆహా! ఓకే.
మొక్క పెట్టిన కాడి నుంచి మొక్క పెట్టినప్పుడు ఒక్క స్టెమ్మే వస్తుంది మనకి, ఒక స్టెమ్మే వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మనం దాన్ని కట్ చేసామనుకో దానికి నాలుగు వస్తాయి.
హ్మ్.
ఒక స్టెమ్ నుంచి నాలుగు, నాలుగు తర్వాత ఆరు నెలలకు ఒకసారి ఒక మామూలుగా బాగా గ్రోత్ ఉందనుకో ఆరు నెలలకు కట్ చేసామనుకో ఆ నాలుగుని ఒక్కొక్క కటింగ్ పెట్టామంటే నాలుగు కొమ్మల నుంచి నాలుగు నాలుగు పదహారు అట్లా అనేది చెట్టు అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్. మీరు ఒక్క కొమ్మ వస్తుంది అన్నారు కదా ఫస్ట్, ఆ కొమ్మ అనేది ఎంత ఎన్ని అడుగులు ఉంటే అప్పుడు మనం ప్రూనింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది?
కొమ్మ అనేది ఇప్పుడు ఎన్ని అడుగులు అనేది కాదు, కొమ్మ అనేది ఒక ఫీటు రెండు ఫీట్లు మహా అంటే మూడు ఫీట్లు ఉంటుంది కదా, అప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. కటింగ్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత మనకి ఆ పక్క సైడ్స్ నుంచి మనకు వచ్చేస్తూ ఉంటాయి బ్రాంచెస్.
ఆ పక్క సైడ్స్ నుంచి మనకి బ్రాంచ్ అనేసి వచ్చేస్తాయి, ఫోర్ బ్రాంచెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనం మూడు మూడు ఉంచుకోవచ్చు లేదా నాలుగు బ్రాంచ్లైనా ఉంచుకోవచ్చు.
హ్మ్.
అట్లాగా
ఓకే. ఆ మూడు ఉంచుకున్న తర్వాత నాలుగైదు ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోవచ్చు. అది వీక్గా ఉన్నది కట్ చేసేసుకోవాలా సార్?
వీ వీక్గా ఉన్న చూసేసుకొని కట్ చేసుకొని తర్వాత మూడు ఉంటాయి కదా, ఒక ఆరు నెలల తర్వాతకి మళ్ళీ వాటికి కొంచెం మామూలుగా కొమ్మ అనేది ఇట్లా సాగుతుంది, కొమ్మ అనేది పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఆ పెరిగినప్పుడు ఒక కనుపు అనేది ఉంటుంది దానికి, ఆ కనుపు కాడ క్రాస్గా కటింగ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
క్రాస్గా కటింగ్ చేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి మూడు నాలుగు మూడు నాలుగు వస్తాయి.
హుహు.
అట్లా చెట్టు అనేది మనకి బుట్ట షేప్లోకి వస్తుంది.
ఓకే. ఆ రౌండ్ షేప్ అనేది మీరు తీసుకొస్తారు.
ఆ రౌండ్ షేప్ అనేది తీసుకొస్తాం. హై డెన్సిటీ పద్ధతిలో పెట్టుకునే వాళ్ళకి ప్రూనింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
కొమ్మ కత్తిరింపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ హై డెన్సిటీ పద్ధతిలో పెట్టుకునే వాళ్ళకి.
హ్మ్. మీరు చెప్పారు కాబట్టి హై డెన్సిటీ పద్ధతి అనేది ఒక్కసారి మనకి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. హై డెన్సిటీ పద్ధతి అంటే ఏంటి, ఏ విధంగా చెట్టుకి చెట్టుకి ఎంత గ్యాప్తో పెట్టుకుంటారు అనేది?
అంటే చెట్టుకి చెట్టు కంటే ఒకళ్ళు మీటర్ పెట్టుకుంటారు, ఒకళ్ళు రెండు మీటర్లు పెట్టుకుంటారు, అది మనం చెప్పేది కాదు.
హ్మ్.
అంటే ఎకరానికి వచ్చేసి ఐదు వందలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు అట్లా ఒక్కొక్క పొలాన్ని బట్టి పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడు మనం ఏంటంటే రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో ఆ చెట్టుకి ఈ చెట్టుకి జాయింట్ అయ్యే కొమ్మలు ఉంటాయి, ఆ జాయింట్ అయ్యే కొమ్మలు తీసేసుకోవాలి.
హ్మ్.
కింద వాలు వాలు మధ్యలో చిలుగు తీసేసుకోవాలి, చిలుగు తీసుకొని పైన గొడుగు కొమ్మ అనేది తీసేసుకోవాలి.
గొడుగు కొమ్మ. గొడుగు కొమ్మ అంటే ఏంటి సార్? అది ఎక్కడ ఉంటుంది ఈ చెట్టులో?
గొడుగు కొమ్మ అనేది చెట్టు పైన ఉంటుంది, రౌండ్గా బుట్ట ఆకారంలో అది ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆ మండ తీయటం వల్ల ఏమవుతుందంటే సన్ రైజ్ అనేది ముదిట్లో పడుతుంది.
హ్మ్.
ఆ ముదిట్లో పడటం వల్ల మనకి ఏ దోమ పురుగు ఉండటానికి అవకాశం ఉండదు. మళ్ళీ గాలి మార్నింగ్ ఈవినింగ్ అనేది ఎండ అనేది దాంట్లో పడటం వల్ల దానికి విటమిన్ బి దొరుకుతుంది.
హ్మ్.
విటమిన్ బి దొరకడంగా సొంతంగా ఆహారం తీసుకోగలుగుతుంది మామిడి చెట్టు అనేది ఎండ అనేది పట్టడం వల్ల.
ఓకే. హ్మ్.
పట్ట అప్పుడు మనకి కాయ అనేది చిన్న సైజు కదా, ఫస్ట్ ఈ సైజు వచ్చింది కాయ.
హ్మ్. హ్మ్.
ఆ ఎండ పట్టడం వల్ల అనేది కాయ అనేది డెవలప్ అయ్యి ఈ సైజు అవుతుంది ఎండ పడటం వల్ల.
ఓకే. హ్మ్.
అట్లా మార్నింగ్ ఈవినింగ్
హుహు.
ఇప్పుడు ఇంతకు ముందు అంటే ప్రూనింగ్ చేయకముందు చెట్టుకి కొంత బలం ఉంటుంది సార్. ప్రూనింగ్ చేసిన తర్వాత అది ఎలా బలం పుంజుకుంటుంది? ప్రూనింగ్ అయిన తర్వాత దానికి ఇవ్వాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్ దేని ద్వారా ఇవ్వడం జరుగుతుంది?
ఇప్పుడు ప్రూనింగ్ చేయకముందు అనేది చెట్టు అనేది చిక్కు చిక్కుగా ఉంటుంది.
అవును.
చిక్కు చిక్కుగా నేలకు ఆనుకొని అట్లా గందరగోళంగా ఉంటుంది.
హ్మ్.
ప్రూనింగ్ చేసిన తర్వాత ఏమైందంటే అంతా ఫ్రెష్గా మేము ఏ ఏ కొమ్మ తీయాలో తీయాలో మాకు తెలుసు. అలా ఏ ఏ కొమ్మ తీయటం వల్ల అనేది చెట్టు అనేది ఇంకా ఫ్రీ అవుతుంది.
హ్మ్.
ఫ్రీ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మామిడి చెట్టు అనేది కటింగ్ అయ్యకుంది అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. అట్లా పెరిగిద్ది చెట్టు అయిపోయా కటింగ్ అయిపోయాక చెట్టు అనేది తగ్గేది అనేది ఏమి ఉండదు.
హ్మ్.
అట్లా డెవలప్ అవుతూనే ఉంటుంది. మామూలుగా మెడిసిన్ అంటారా, ఆర్గానిక్గా వాడుకునే వాళ్ళు ఆర్గానిక్గా, కెమికల్ వాడుకునే వాళ్ళు కెమికల్, నేచురల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఎవరిష్టం వాళ్ళు అనమాట. అట్లా ఒక్కొక్కరు ఒక్కో టైప్ ఆఫ్.
హ్మ్.
కొంతమంది బోడో పేస్టు బోడో పేస్ట్ మనం కటింగ్ చేస్తాం కదా, ఆ కొమ్మలకి పూస్తారు బోడో పేస్ట్ అనేది.
హ్మ్. హుహు. ప్రూనింగ్ అయిన తర్వాత.
ప్రూనింగ్ అయిన తర్వాత మనం కట్ చేసేది కూడా క్రాస్గా కింద నుంచి కొడతాము.
హ్మ్. హ్మ్.
కత్తెరైనా కత్తి అయినా కానీ క్రాస్గా కింద నుంచి కొట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి వర్షం పడింది అనుకో, కటింగ్ అయ్యాక వర్షం పడ్డాక ఆ చెట్టు మీద నీరు అనేది నిలబడదు.
ఓకే.
ఆ చెట్టు మీద నీరు మామూలుగా మనం కటింగ్ చేసిన కొమ్మ మీద వచ్చి నీళ్ళు నిలబడితే అది కుళ్ళిపోతుంది కొమ్మ అనేది.
ఓకే. ఫంగస్ కానీ ఎలాంటివన్నా నీళ్ళు నిలిచి ఉంటే వచ్చేస్తాయి.
నీళ్ళు నించి వచ్చేస్తాయి. అలా నించోకుండా మళ్ళీ క్రాస్గా కొడతాం మనం. క్రాస్గా కొట్టడం వల్ల నీళ్ళు అనేది జారిపోతాయి కొమ్మ మీద పడ్డామంటే.
హ్మ్. హ్మ్.
అట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కొడతాము కొమ్మని.
Three sixty degrees. అలాగే మీరు ప్రూనింగ్ చేసేటప్పుడు ఎలాంటి పద్ధతుల్ని మీరు ఉపయోగిస్తారు సార్?
ప్రూనింగ్ చేసేటప్పుడు మా కాడ కత్తి కత్తెర ఉంటుంది.
హ్మ్.
కత్తి కత్తెర మామూలుగా స్టెరిలైజ్ చేసుకుంటాం డెటాల్ తోటి.
హుహు.
అంటే ఆ తోటకి వేరే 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 తోటలకి వెళ్తుంటాం కదా,
ప్రతి ఒక్క పంట స్టార్ట్ చేసేటప్పుడు స్టెరిలైజేషన్ చేస్తారు.
ప్రతి ఒక్క డే రేపు మార్నింగ్ ఇప్పుడు ఈ తోటలో కటింగ్ చేసామా, మళ్ళీ మార్నింగ్ ఆ తోటలో కటింగ్ చేయాలంటే మళ్ళీ స్టెరిలైజ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టెరిలైజ్ చేసుకుని అనేది వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటాం.
హ్మ్.
ప్రూనింగ్ అనేది ఇంపార్టెంట్, అది Sterilisation important.
ఇంపార్టెంట్ స్టెరిలైజేషన్. హుహు.
మామిడి చెట్లైనా కానీ ఏ చెట్టుకైనా కానీ.
ఓకే.
మనం మామిడైనా కాదు, జామ, శ్రీగంధం, ఎర్రచందనం, సీతాఫలం, నిమ్మ, బత్తాయి ప్రతి ఒక్క చెట్టుకి అనేది ప్రూనింగ్ అనేది చేస్తాం,
హ్మ్. హ్మ్. మీరు అన్ని మొ అన్ని రకాల మొక్కలు అలాగే చెట్లకి చేస్తూ ఉంటారు ప్రూనింగ్.
చేస్తూ ఉంటాము.
హ్మ్.
కాకపోతే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రూనింగ్ అనేది పడుతుంది. అది చాలామంది ఫార్మర్స్కి తెలియదు.
హ్మ్. హ్మ్. మీరు అది రైతుకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు స్టార్టింగ్ చూసినప్పుడే.
తోట తోట చూసినమ్మటే ఎక్స్ప్లెయిన్ చేస్తాము వెళ్ళి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చెట్టుకి ఏమైనా డిసీజులు ఉన్నా కానీ చెప్తాను, ఫలాంది ఉంది అని అట్లా.
హుహు. హుహు. ఇప్పుడు వేరే ఊరు నుంచి మీకు కాల్ చేశారు సార్. మీరు కాల్ చేస్తే ఒక ఎకరంకే ఉంటేనే వెళ్తారా? అంటే ఎక్కువగా ఉన్నా సరే వెళ్తారా? ఒక ఎకరం ఉన్నా సరే వెళ్తారా? ఎంత ఉంటే వెళ్తారు మీరు?
అంటే మనకి రాను పోను ఛార్జెస్ వచ్చి కూలీ పడే మందం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అక్కడికి మనకి ఎంతో కొంత ఉండాలి కదా, అట్లా చూసుకొని వెళ్తాను.
అవును. ఓకే. అంటే ఒక ఎకరం ఉన్నా సరే రాను పోను ఛార్జీలు కటింగ్ చేసినందుకు ఇస్తే సరిపోతుంది.
సరిపోతుంది, చూసుకొని వెళ్తాను.
చూసుకొని వెళ్తారు.
వెళ్తాను.
ఓకే. ఇప్పుడు మనకి ఎంతసేపు పడుతుంది సార్? ఒక ఎకరం అనుకోండి, ఒక మామిడి తోటే ఉందనుకోండి, అది కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ముదురు మామిడి తోట. ఓకే. అది వచ్చేసి హార్వెస్టింగ్ అయిపోయింది. హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత దాన్ని ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ కల్లా మనకి చిగుర్లు అనేది వచ్చేస్తుంది కదా మంచిగా.
వచ్చే వచ్చేస్తుంది.
ఓకే. దానికి ఎంతసేపు పడుతుంది సార్ మీకు?
మామూలుగా ప్రా ఇయర్లీ ఇయర్లీ ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటేనేమో ఒక గంట రెండు గంటలు పడుతుంది ఒక చెట్టు వచ్చేసి.
ఒక చెట్టు వచ్చేసి ఇయర్లీ చేపించిన దానికి వన్ అవర్ పడుతుంది.
వన్ అవర్ పడుతుంది.
ఓకే.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కదా చెట్టు, వన్ అవర్ టూ అవర్ పడుతుంది.
అవును.
అది చెయ్యంది అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. మేము పనిని బట్టి వర్క్ని బట్టి అనేది ఛార్జ్ చేస్తుంటాం అమౌంట్.
చార్జ్ చేస్తుంటారు. ఓకే. సపోజ్ మనం ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ గల ఏజ్ ఉన్న చెట్టు తీసుకుందాం సార్. అంటే అంత మరీ ముదరలేదు, కాపు అనేది స్టార్ట్ అయింది, హార్వెస్టింగ్ అయిపోయింది. సో ఇప్పుడు దాన్ని కట్ చేయడానికి, ప్రూనింగ్ చేయడానికి ఎంత టైం ఎంత టైం పడుతుంది, అలాగే మీరు ఎంత చార్జ్ చేస్తారు?
ఇప్పుడు సంవత్సరం మొక్కకి పన్నెండు రూపాయలు తీసుకుంటాం మేడం.
సంవత్సరం మొక్క.
సంవత్సరం మొక్కకి అలా సంవత్సరం సంవత్సరం పెరిగే కొంది పన్నెండు రూపాయలు అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లా పెరిగే కొంది ఇప్పుడు వర్క్ అనేది పెరుగుతూ పోయిందనుకో మనం పన్నెండు రూపాయలు కూడా ఇంకా ఎక్కువ అవుతుంది, రేట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అదే వర్క్ అనేది తక్కువైందనుకో రేట్ అనేది తక్కువ అవుతుంది. అట్లా మనం రేట్ని డిసిషన్ చేయలేము చేయలేము కండిషన్ బట్టి కొమ్మను బట్టి అనేది మేము ఛార్జ్ అనేది జరుగుతుంది.
చేయలేము మొక్కకున్న కండిషన్ బట్టి, చెట్టు ఉన్న కొమ్మలు బట్టి
అట్లా.
ఓకే సార్, ప్రూనింగ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొమ్మల్ని కత్తిరించడానికి మీ దృష్టిలో ఏం పెట్టుకుంటారు? ఓకే, ఈ కొమ్మ అయితే కత్తిరించవచ్చు అనే ఏమన్నా టెక్నిక్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం. మామూలుగా వాటర్ షూట్స్ అని ఉంటాయి.
ఓకే.
అది మనకి కాయ కాయదు, సక్కంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అవి కాయ కాయదు, దాన్ని కట్ చేస్తాము.
ఓకే.
మళ్ళీ చిక్కు చిక్కు చిక్కుగా ఉంటాయి కొమ్మలు. చిక్కు చిక్కుగా ఉన్నట్లలో వాటిలలో వీక్గా ఉన్న కొమ్మలు కట్ చేస్తాం. వీక్గా ఉన్న కొమ్మ కొమ్మలు కట్ చేయడం వల్ల చెట్టు అనేది ఫ్రీ అవుతుంది చుట్టుపక్కల. అట్లా వాలు కొమ్మలు ఇప్పుడు మనకి ఇది సరిపోయింది ఈ హైట్లో, ఇంతకంటే డౌన్ అయిందనుకో ఇప్పుడు మనకి కాయ అనేది కాసింది కదా, అదనేది మట్టిలో పడి అనేది మంగు రావడానికి కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అట్లా దేనికి పనికి రాకుండా పోతుంది. అందుకని అవి కట్ చేస్తాం. గొడుగు కొమ్మ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అందుకని అది కట్ చేస్తాం.
ఓకే.
అట్లా వేరే వేరే చెట్లకి వేరే వేరే, కొన్ని చెట్లకి ఎండు పొల్ల, కొన్ని చెట్లకి హెడ్ కటింగ్ ఉంటుంది, కొన్ని చెట్లకి ఏమో పెన్సిల్ కటింగు, ఒక్కొక్కటేమో ఒక్కొక్క కొమ్మే వంచాలి.
ఓకే.
అట్లా రకానికి ఒక కటింగ్ అనేది పడుతూ ఉంటుంది.
హెడ్ కటింగ్ అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది sir? Head cutting అంటే మొత్తమా?
head cutting head cutting అంటే ఇప్పుడు నాలుగు మూడు సంవత్సరాల మామిడి చెట్లు ఉంటాయి కదా, దానికి కొమ్మ కొమ్మకి కటింగ్ అనేది పడుతుంది.
ఓకే.
హెడ్ కటింగ్ అంటే కొమ్మ కొమ్మకి కటింగ్ పట్టడం వల్ల అక్కడి నుంచి నాలుగైదు బ్రాంచెస్ వస్తాయి కదా మూడు నాలుగు సంవత్సరాల చెట్లకి, అక్కడి నుంచి నాలుగైదు బ్రాంచ్లు రావడం ద్వారా అది మూడు నెలలకి నాలుగు నెలలకి అనేది ముదురుతుంది. ఆ కటింగ్ అయ్యాక కొమ్మ అనేది ముదురుతుంది, దానికి పూత పిందె రావడం జరుగుతుంది. ఎప్పటికైనా కానీ కొత్తగా వచ్చిన చిగురికి పూత పిందె, ముదురు కొమ్మలకు రాదు. అట్లా.
కొత్తగా వచ్చిన ఏదైతే చిగురులు వస్తుందో దానికి పూత పింద వచ్చేసే అవకాశం ఉంటుంది.
అవును,
పెన్సిల్ కటింగ్ అంటే ఎలా ఉంటుంది సార్?
అది సీతాఫలం చెట్టు.
ఓకే.
ఇప్పుడు పెన్సిల్ కటింగ్ అంటే దానికి ఎక్స్ వై జెడ్ అట్లా షేప్ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే.
మనం ఎన్ని కనుపులని ఆకులని ఉంచితే దానికి అన్ని కాయలు వస్తాయి. అట్లా అది పెన్సిల్ కటింగ్.
ఓకే. గ్రాఫ్టింగ్ కూడా చేస్తారా సార్?
ఆ గ్రాఫ్టింగ్ కూడా చేస్తాం.
ఓకే. అంటే ఆ చెట్టుకు ఉన్నటువంటి కొమ్మల్ని తీసి గ్రాఫ్టింగ్ అనే పద్ధతి కూడా మీరు చేస్తారు.
గ్రాఫ్టింగ్ అంటే ఇప్పుడు పెద్ద మామిడి చెట్టు ఉంది, ముప్పై ఐదు నలభై సంవత్సరాల మామిడి చెట్లు ఉంది.
అవును.
అది ఎక్కటానికి లేదు, కాయ బాగానే కాస్తుంది, ఎక్కడానికి లేదు, దిగటానికి లేదు, స్ప్రే చేసుకోవడానికి అవ్వట్లేదు.
అవును.
అప్పుడు మనం దానికి నాలుగున్నర ఐదు ఫీట్లు పెట్టి మామూలుగా కట్ చేస్తాం క్రాస్గా సెవెంటీ ఫైవ్ డిగ్రీస్తో. కట్ చేశాక దానికి ఒక వన్ ఇయర్ కల్లా కొమ్మ అనేది వచ్చేసి డెవలప్ అయిపోతుంది చెట్టు.
మళ్ళీ డెవలప్ అయిపోయిన చెట్టుకి మళ్ళీ మనకి ఏ బ్రీడ్ అయితే కావాలో, అది వరకు బంగినపల్లి ఉందనుకో, ఇప్పుడు మనకి దసరి కావాలనుకో అక్కడికి వెళ్ళి ఆ తోటలోకి వెళ్ళి దసరి కొమ్మలు కట్ చేసుకొచ్చి దీనికి అంటు కట్టేసుకోవడమే.
ఓకే, అంటే మదర్ ప్లాంట్ వచ్చేసి ఏదైనా ఉండొచ్చు, కాకపోతే
అట్లా. మదర్ ప్లాంట్ ఏదైనా ఉండొచ్చు, మనకి ఏ బ్రీడ్ అయినా కట్టుకోవచ్చు. ఒక చెట్టుకి అనేది ఇరవై రకాల మామిడి మామిడికాయలు కాసేటట్టు మనం కట్టుకోవచ్చు.
ఓకే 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 సార్, ఇప్పుడు మనకి ప్రూనింగ్ చేయడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా వచ్చేసి మనకి సన్ రైజెస్ కానీ అలాగే ఆ సన్ రైజ్ నుంచి ఫుడ్ కూడా మనకి డెవలప్ చేసుకుంటుంది ట్రీ అని చెప్పారు కదా.
అట్లా.
ఈ పద్ధతి ఇప్పుడు ఇప్పుడు మనకి బాగా విరివిగా వాడుతూ ఉంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఇంతకు ముందు అయితే కనుక ఇది అంత నాలెడ్జ్గా లేదు ఎవరికి కూడా. ఇప్పుడు ఈ మధ్య బాగా అంటే రైతులకి ఇంతకు ముందు ఏంటంటే ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు పంట అనేది అలా వదిలేస్తారు. ప్రూనింగ్ అనేది చాలా మందికి కూడా మీరే చూసుంటారు, ఇప్పటి వరకు కూడా చాలా మంది తెలియదు.
అవును అవును, ఇప్పుడు కూడా చాలా వరకు తెలీదు.
ఓకే
మామూలుగా ఏ మామూలు ఏంటంటే లోకల్లోనే మా డాడీ కానీ మా తాత కానీ ఇద్దరు లోకల్ లోకల్లోనే ఉండి చేసేవాళ్ళు. చాలా వరకు తెలియదు. టీఎస్ వెళ్ళాను, అక్కడ టీఎస్ Horticulture ఆఫీసర్స్ ఎక్కువ, ఇంకా వాళ్ళకి బాగా పరిచయం అయిపోయాను.
ఓకే
వాళ్ళు ఇంకా చెప్తా ఉంటారు, అట్లా వెళ్ళిపోతూ ఉంది. అట్లా అట్లా ఇప్పుడు మనం ఇక్కడ దాకా వచ్చింది.
very nice sir. Pruning అయిన తర్వాత మనకి చెట్టు అనేది కాపు ఎన్ని సంవత్సరాలకు వచ్చేస్తుంది? నార్మల్గా అయితే ఒక పంట పెట్టిన తర్వాత పది సంవత్సరాల వరకు మంచి కాపు అనేది వస్తుంది.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మామిడి చెట్టు
ఫోర్ ఇయర్స్ మంచి, ఓకే ఫోర్ ఇయర్స్ పట్టింది. అదే ప్రూనింగ్ చేసామనుకోండి సార్, ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి ఎన్ని ఇయర్స్ లోపు మనకి చేతికి వస్తుంది పంట?
మనం ప్రూనింగ్ చేసేదే కాపు రావటం కోసం.
అవును,
ఇప్పుడు మామూలుగా నెక్స్ట్ ఇయర్ కాపు వచ్చేసిద్ది మనకి, నెక్స్ట్ ఇయర్ కాపు వచ్చేసిద్ది.
వచ్చేసిద్ది వన్ ఇయర్.
ఆ వన్ ఇయర్ రీ మామూలు రీజనరేషన్ చేసిన చెట్లే చెప్పే కదా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు, అదైతే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పట్టిద్ది.
ఓకే,
ఓన్లీ నార్మల్ ప్రూనింగ్ చేసిన మొక్కలైతే మామూలుగా వన్ ఇయర్ కల్లా మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు క్రాప్ తీసుకోవచ్చు.
క్రాప్ తీసుకోవచ్చు.
క్రాప్కి ఏం ఎఫెక్ట్ ఏం పడదు. ఇంకా క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది, చెట్టు అనేది బాగుంటుంది,
ముందు దానికంటే ఇప్పుడు ప్రూనింగ్ చేసిన తర్వాత ఎక్కువ కాపు వస్తుంది.
ఎక్కువ కాపు వస్తుంది. ఇప్పుడు మనకి మళ్ళీ దోమకాటు మంగు అనేది పట్టడానికి అనేది ఉండదు ప్రూనింగ్ అయ్యాక. మంగు అనేది ఇప్పుడు మనం ఫ్రీగా అటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు గాలి తోలటం వల్ల దాంట్లో ఏ పురుగు ఏ దోమ నిలబడడానికి కూడా ఉండదు.
అవును,
అట్లా
ఎందుకంటే మాయిశ్చర్ ఉంటే కనుక ఎక్కువ ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా ప్రూనింగ్ చేసిన తర్వాత సన్ రైజ్ పడిపోతుంది కాబట్టి.
సన్ రైజ్ పడిపోతుంది. ఆ ఎండ వల్ల దోమ ఎక్కువ నిలబడలేదు.
అవును
మళ్ళీ తూర్పు పడమర చుట్టుపక్కల గాలి తగులుతూనే ఉంటుంది.
అవును
అట్లా అందుకనే కొమ్మ అనేది నిలబడదు. ఇప్పుడు మనం కాసేపు ఒక నాలుగైదు నెలలు నేను కటింగ్ చేసుకోకపోతే జుట్టు అంతా పెరిగిపోయి మనకి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటుంది కదా.
అవును
లేకుంటే కాసేపు మామూలుగా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టుకున్నాం అనుకో మనకు ఊపిరి ఆడదు.
అవును, అంతే అంతే.
అవి కూడా అంతే, మామిడి చెట్లు కూడా అంతే. అట్లా
Very nice. Pruning చేసిన తర్వాత ఆ కొమ్మలు అనేవి కూడా మనకి ఏం చేస్తూ ఉంటారు అంటే పెద్ద పెద్ద కొమ్మలు కూడా కట్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ప్రూనింగ్ అయ్యాక పెద్ద పెద్ద కొమ్మలు అనేవి తీసేసుకొని, ఇప్పుడు చిన్న చిన్న ఆకులు రాలేక ఆ కొమ్మలన్నీ తీసేసుకొని పక్కన వేసుకొని చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, ఆకులు ఆ కొమ్మలు అనేది మనకి డీకంపోస్ట్ అయిపోద్ది. అదే భూమిలో డీకంపోస్ట్ అయ్యి ఎరువు అయిపోతుంది మనకి న్యాచురల్గా న్యాచురల్గా ఎరువు అయిపోతుంది.
ఓకే, natural compost.
మళ్ళీ మామూలుగా కలుపు అనేది కంట్రోల్ అవుతుంది.
ఓకే,
ఆ కొమ్మలు దాని మీద ఉండటం వల్ల ఆ చుట్టుపక్కల చెట్టకి అనేది కలుపు అనేది రాదు. ఇట్లా కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ మనకి డీకంపోస్ట్ ఎరువు అవుతుంది,
న్యాచురల్ కంపోస్ట్గా కూడా యూజ్ అయిపోతుంది.
యూజ్ అయిపోతుంది. మూడు గంపలు ఎరువు అవుద్ది ఒక్కొక్క చెట్టుది.
ఓకే ఓకే సార్, నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా చక్కగా వివరించారు.
అంటే మా ప్రేక్షకుల మైండ్లో ఉన్నవన్నీ కూడా నా ద్వారా నేను మిమ్మల్ని అడగడం జరిగింది. సో అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా ధన్యవాదాలండి.
Thank you madam.
So friends చూసారు కదా, ప్రూనింగ్ గురించి ఇప్పుడు మొత్తం కూడా వివరాలన్నీ కూడా ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. ఎవరైతే ప్రూనింగ్ చేపించుకోవాలి అనుకుంటున్నారో, అలాగే మనకి ఒక మామిడి పంటే కావచ్చు, ఇంకా ఏ రకమైన పండ్ల పంటలైనా కావచ్చు, ఒక పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత దాటిన తర్వాత కాపు అనేది తగ్గుతూ ఉంటుందని బాధపడుతుంటారో, ఈ వీడియో అయితే కనుక మీకు చాలా ఉపయోగపడుతుంది. డిస్ప్లే పైన వీరి నెంబర్ అయితే కనుక మేము మెన్షన్ చేస్తాము. వీరిని మీరు కాంటాక్ట్ అయ్యి చక్కగా ఎక్కడ మీ ఏరియా అనేది మొత్తం కూడా వివరాలు వీరికి ఇచ్చేసినట్లయితే కనుక ఆయన వచ్చేసి మొత్తం మీ పంట అనేది చెక్ చేసి చక్కగా ఎంత అవుతుంది, ఎలా కట్ చేసుకోవాలి మొత్తం వివరాలు, అలాగే మీ ఈయన చెప్పారు కదా, అంటే ఏమైనా డిసీజ్ ఉన్నా సరే చెట్టుకి ఆయనే చెక్ చేసి చక్కగా పరిశీలించి మొత్తం కూడా వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత ఖర్చు అవుతుంది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు చక్కగా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Kisan Choice YouTube channel subscribe చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక వీడియోతో, మరొక పంటతో, మరొక రైతుతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు ధన్యవాదాలు.